సర్ జేమ్స్ అనేటువంటి వ్యక్తి ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి వైద్యుడు. Sir James Simpson Sir James Sims అనేటువంటి వాడు గొప్ప ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వైద్యుడు. తన జీవితంలో ఇద్దరిని గాఢంగా ప్రేమించాడు. ఈ సర్ జేమ్స్ అనేటువంటి వారు తన జీవితంలో ఇద్దరిని ఎక్కువగా ప్రేమించాడు. మొట్టమొదటిది ఆయన చెప్తూ ఉన్నాడు, ఒకరోజు గొప్ప సభలో అతని వైద్య నిపుణులు ఈ విధంగా ప్రశ్నించారు, మీ జీవితంలో కనుగొన్న గొప్ప విషయం ఏమన్నా అని అడిగినప్పుడు ఆయన ఈ విధంగా చెప్పాడు, నాకు రక్షణ ఇచ్చే దేవుడైన యేసుక్రీస్తుని కనుగొన్నానని, ఆయన వల్లే తన ఇంత జ్ఞానం సంపాదించానని, రక్షణ పొందటమే తన జీవితంలో గొప్ప బిరుదు అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఎంత ప్రసిద్ధిగాంచినటువంటి గొప్ప వైద్యుడైన అయినటువంటి సర్ జేమ్స్ సింప్సన్ గారు చెప్తూ ఉన్నాడు, ఆయన జీవితంలో గొప్ప అనుభూతి, గొప్ప పేరు ప్రఖ్యాతులు గడించినటువంటిది ఏమిటంటే క్రీస్తు ప్రభుని కనుగొనటం, ఆయన ప్రేమను పొందటం, ఆయన ప్రేమలో జీవించటం అనేది ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన తన కుమార్తెను అదేవిధంగా క్రీస్తు ప్రభుని ప్రేమించేవాడు. మొట్టమొదటిగా క్రీస్తు ప్రభుని ప్రేమను ప్రేమించేవాడు, రెండవది తన కుమార్తెను ప్రేమించేవాడు. ఒకరోజు అనుకున్న రీతిలో ఆయన యొక్క కుమార్తె ప్రసవ వేదనలో ఆ బాధను తట్టుకోలేక మరణించింది. అప్పుడు తాను ఎంతో వైద్య నిపుణుడైనప్పటికీ, ఎంతో తెలివితేటలు గడించినప్పటికీ తన చేతుల మీదే తన కుమార్తె యొక్క ప్రాణాన్ని విడిచిపెట్టడాన్ని ఆయనను కలవరపరిచి మనస్తాపపడి మనస్తాపపడే విధంగా చేసి చివరికి జీవితం మీద విరక్త పుట్టే విధంగా అతన్ని మలచింది. తన యొక్క వైద్యాన్ని, తను జీవించే జీవితాన్ని వదిలిపెట్టాలి, శాశ్వతంగా దూరంగా ఎవరికి తెలియకుండా వెళ్ళిపోవాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు ఆయన బైబిల్ చదువుతూ ఉంటే మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఆయన తటస్థపడి, మానవుడు లోకమంతటిని సంపాదించి తన కాన్ ప్రాణమును కోల్పోయినచో దాని ప్రయోజనమేమి?
మానవుడు లోకమంతటిని సంపాదించి తన ప్రాణము కోల్పోయినచో వాని ప్రయోజనమేమి? తన ప్రాణము బదులుగా మానవుడు ఏమి
తన ప్రాణము బదులుగా మానవుడు ఏమి ఇవ్వగలడు అనేటువంటి వాక్యాన్ని చదివిన తర్వాత ఆయన ఆయనలో మరీ జీవితం మీద విరక్తి పుట్టి పుట్టే విధంగా తన కూతురి యొక్క మరణాన్ని సంభవించినప్పుడు ఈ వాక్యం ఆయన్ను బలపరిచింది. ఎంత సంపాదించుకున్నా, ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నా ఏమి ప్రయోజనం? ఆత్మను కోల్పోతే దాని యొక్క ప్రయోజనం ఏమిటి అని గ్రహించి తిరిగి ప్రభుపై విశ్వాసాన్ని ఉంచి ఆయన తన యొక్క వృత్తిలో ఇంకా జ్ఞానాన్ని సంపాదిస్తూ అనేకమైనటువంటి ప్రయోగాలు చేసి చివరికి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయన కనిపెట్టినది ఏమిటంటే ఇక్లో క్లోరోఫామ్ అంటే అనస్తాషియా మందును కనిపెట్టింది ఎవరంటే సర్ జేమ్స్ సింప్సన్. మనము ఆపరేషన్ కానీ ఇంకా ఎక్కడికన్నా దెబ్బలు తగిలినప్పుడు మనకి ముందుగా ఆపరేషన్ జరగటానికి ముందు మనకి ఇచ్చేది ఏమిటి? మత్తు మందు. ఆ మత్తు మందు ఇవ్వటం ద్వారా ఈరోజు చాలామంది సులువుగా ఎటువంటి నొప్పులు లేకుండా ప్రసవి ప్రస ప్రసవించగలుగుతూ ఉన్నారు. ఆపరేషన్ సులువుగా జరుగుతూ ఉంది. దాన్ని కనిపెట్టింది ఎవరు? సర్ జేమ్స్ సింప్సన్ గారు. ఇంత గొప్ప వ్యక్తి ఇటువంటి మందును కనుగొన్నాడంటే దానికి కారణం క్రీస్తు ప్రభులో ఉన్నటువంటి ప్రేమ. ఆయనను మరణ అంచులకు వెళ్ళినటువంటి ఆయన తిరిగి ఉత్థానుడై గొప్ప వ్యక్తిగా ఈ మందును కనుగొన్నాడు, గొప్ప పేరును గడించాడు, క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను పొందాడు. Praise the Lord, praise the Lord.